హలో అండి, అందరికీ నమస్కారం. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చెప్పే ఈ రివ్యూ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అప్పుడప్పుడు చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయొచ్చు కదా, ఎప్పుడు పెద్ద ఛానల్స్లో వాళ్ళు చెప్పిందే వింటారా? మా దగ్గర కూడా కొంచెం చూడండి, మేము ఎంత మంచిగా రివ్యూస్ ఇస్తున్నాం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాం. మా సపోర్టు ఎవ్వరు అనేది ఏం లేదు, ఎవరు గేమ్ మంచిగా ఆడితే వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. ఎవరు గేమ్ మంచిగా ఆడకపోతే కూడా నిన్న మన్ నిన్న సపోర్ట్ చేసిన వాళ్ళకి ఈరోజు సపోర్ట్ చేయం. అది మా రివ్యూ. సో మా రివ్యూ లాగ్ చేయమన్నమాట. చాలా స్వీట్గా పదిహేను నిమిషాల నుంచి పదహారు పదిహేను నిమిషాలు అయిపోతుంది, మొత్తం ఇరవై లోపు అయిపోతుంది అనుకోండి ఒక మాటలో చెప్పాలంటే. సో ఇప్పుడు రివ్యూ ఏంటి అంటే, ఎపిసోడ్ ఏంటి అంటే, శ్రద్ధ శ్రష్టి అయితే వచ్చిందనమాట హౌస్లోకి. వచ్చి డెమోన్ పవన్ని నామినేషన్ చేసింది. డెమోన్ పవన్ని నామినేషన్ చేసి అదే గేమ్ పరంగా బాగాలేవు, వీక్గా ఉన్నావు, ముందుకెళ్ళడం లేదు, క్లారిటీ లేని పర్సన్వి నువ్వు అని చెప్పేసి చెప్పిందనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే రాము ఇంకా ఆమె ఆయన నామినేషన్ చేసిన తర్వాత ఆమె దగ్గర ఒక కత్తి ఉంటుంది కదా, ఆ కత్తి తీసుకెళ్ళి రాముకి ఇస్తే రాము పోయి గౌరవ్కి నామినేషన్ చేసిండు. సో ఇంకా ఇలా జరిపిందనమాట. అండ్ షష్ఠి నిజంగా చాలా తొందరగా వెళ్ళిపోయింది కదా, పెద్దగా అమ్మాయి ఎవరికి గుర్తు కూడా ఉండడం లేదు. బిగ్ బాస్కి వెళ్ళినట్టే బిగ్ బాస్ నుంచి వచ్చినట్టు కూడా అట్లా కనబడతలేదు అనమాట. సో ఫస్ట్ వారంలోనే అట్లా ఎలిమినేషన్ అయిపోతే వేస్ట్ అసలు అనిపించింది నాకు నిజంగా. అమ్మో నెత్తినొస్తుంది. ఇక తర్వాత భరణి గారు ఎంట్రీ ఇచ్చారు. దేవుడా మళ్ళీ బాండింగ్స్ మొదలయ్యాయా అనిపించింది. భరణి గారు అయితే బయటికి వెళ్ళి ఆయన బాండింగ్స్ గురించి ఎంత ఎఫెక్ట్ అయిందో చూసుకొని మళ్ళీ హౌస్లోకి వస్తే నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా, మళ్ళీ బాండింగ్స్ ఏందిరా బాబు అన్నట్టుగా ఫేస్ పెట్టారనమాట. ఎందుకు అంటే దివ్య పోయి పరుగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయి గట్టిగా హగ్ చేసుకుంది. ఆయన మాత్రం కనీసం ఇట్లా టచ్ కూడా చేయకుండా చేతులు ఇలాగే వెనక్కి బిగ్స్ పెట్టుకొని ఇలా ఇలా అన్నాడు తప్పితే సరే అని ఇట్లా దగ్గరికి వెళ్ళి మాట్లాడినట్టుగానే ఏం చేయలేదన్నమాట. సో ఏంటి తేడా కొడుతుంది, గిట్లా ప్రవర్తిస్తున్నాడు ఏంటి భరణి గారు అనుకున్నా. ఎందుకంటే బాగా అర్థమైపోయింది భరణి గారు ఎలిమినేషన్ అయింది కారణం దివ్య వల్లనే, దివ్య వల్లనే భరణి గారు బయటికి వెళ్ళిపోయారు. ఫస్ట్ నానా నానా ఉన్నప్పుడు లేని ఇష్యూ భరణి గారికి ఈవిడ వచ్చినప్పటి నుంచి చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది అనమాట. నియా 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 అనొకలు, నానా నానా నొకలు, ఓయమ్మో వీళ్ళిద్దరు కొట్లాటలు మామూలుగా జరగలేవు అనుకోండి హౌస్లో. ఇక తర్వాత కట్టప్ప అంటూ ఇంకా ఇమాన్యుల్ని అయితే అనేసిన అనమాట వెటకారంగాను, గేమ్ సూపర్ ఆడుతున్నావు, సూపర్ సూపర్ అని చెప్పేసి. అండ్ తనుజ వెళ్ళి హగ్ చేసుకొని నాన్న అని చెప్పేసి అడిగితే అరే భలే దగ్గర తీసుకున్నాడు, అదేంటి తనుజకు ఒక న్యాయం దివ్యకు ఒక న్యాయమా, ఏంటి అసలు, ఎందుకు దేక్తలేడు అసలు దివ్యని, ఎందుకు కనీసం ముఖంలో ముఖం పెట్టి కూడా చూడలేకపోయిండు, కనీసం సరిగ్గా మాట్లాడలేకపోయిండు అని అయితే అనిపించింది. ఇంకా తనుజ అయితే మీరు నా వల్లనే హౌస్ నుంచి వెళ్ళిపోయారా అని చెప్పేసి అంటే చ చ నేను అలా ఏం లేదు అని చెప్పేసి అని కూడా చెప్పేసింది. ఇంకా సంజన గారిని అయితే భరణి గారు అయితే నామినేషన్ చేసిర్రు. ఎందుకు అంటే భరణి గారు చేసిన నామినేషన్, నేను మీరు వచ్చిన కొత్తలో మీరు గేమ్స్ ఆడతారా ఆడగలరా అని అంటే నేను మిమ్మల్ని బాడీ షేమింగ్ చేసిన అని చెప్పేసి పెద్ద రచ్చ చేసిర్రు. సో మీరు ఈరోజు గేమ్స్ పరంగా గాను మాటల పరంగా గాను అసలు సరిగా మాట్లాడడమే లేదు, గేమ్స్ ఏం లేవు అండ్ అందరినీ బాడీ షేమింగ్ చేస్తున్నారు. సో కెప్టెన్ అనే ఒక వ్యక్తి గౌరవం లేకుండా అసమర్థత కెప్టెన్ అని చెప్పేసి అన్ని లొల్లులు అన్ని గొడవలు అన్నీ అన్నెసెసరీ అనేది ఉంది హౌస్లో. సో అందుకు నేను మిమ్మల్ని నామినేషన్ చేస్తున్నా అని అని అన్నాడు అనమాట. సో మీకోసం ఎంతో సాక్రిఫైస్ చేసినా కానీ వేస్ట్ అయిపోయింది అనే ఉద్దేశంతో అని చెప్పేసిండు. ఇంకా నామినేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ దివ్య నాకు కత్తి కావాలి, నేను నాకు పాయింట్స్ ఉన్నాయి, నేను కావాలంటే పక్కకి వెళ్ళి కూడా మీకు చెప్తాను, నేను ఒకరిని నామినేషన్ చేయాలనుకుంటున్నాను, నాకు కావాలి అంటే ఈ అబ్బాయి ఏంట్రా ఇక్కడ కూడా అసలు అసలు దేగని కూడా దేగలే, అసలు ముఖం కూడా చూడలే, కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదనమాట. వెంటనే నిఖిల్కి అయితే ఆ కత్తి ఇచ్చిండు. ఈ అమ్మ ఇచ్చి పడేసింది ఫేస్ మీద ఒక్కటి చంపమేకం కొట్టినట్టు అనిపించింది అనమాట నాకు. నాకే చాలా షేమింగ్ ఫీలింగ్ అనిపించింది. మరి దివ్యకి ఎట్లా అనిపించింది ఏమో, ఒక్కోసారిగా షాక్. అండ్ నాకు అర్థం కాదు, ఆయన మీ బంధాల వల్ల బయటికి పోయిండు, మళ్ళా హౌస్లోకి వచ్చి మీ దిక్కు మళ్ళీ బంధాల దిక్కించి మళ్ళా సాగనంపుతారా? ఓ శోకాలు శోకాలు శోకాలు, ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాదు, ఎందుకు అంతగానో ఎఫెక్షన్ అర్థం కాదు. హౌస్లో మన అమ్మ నాన్న బయట రక్త సంబంధం మస్తుగా ఉంది. బిగ్ బాస్ హౌస్కి పోయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఆడండి, గేమ్ గురించి గెలవండి, గేమ్ గురించి ఉండండి. సరే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, నాకు ఫ్రెండ్స్ ఉంటారు తప్పితే మరీ ఇంత అటాచ్మెంటా, ఓ my God అనిపించింది నాకు. ఇంకా భరణి గారు అయితే ఇవ్వలేదు. ఒకవేళ భరణి గారు కనుక ఆమె కత్తించుంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ బంధాల కోసం ఈయన బయ లోపలికి వచ్చిండు, ఇంకా అవసరం లేదు నేను లో తీసుకోవడం అన్నట్టుగా అనుకునే వాళ్ళేమో. అక్కడ భరణి గారు కూడా తన గేమ్ తను ఆడనికే వచ్చిండనమాట మళ్ళీ. సో ఇంకా ఆమె కత్తి వెళ్ళడు. నిఖిల్కి కత్తి ఇచ్చేసరికి నిఖిల్ ఏం చేసిండు, పోయి శ్రీ తనుజకైతే నామినేషన్ చేసిండు. తనుజకి ఏమని నామినేషన్ చేసిండు అంటే, తనుజ అది ఏదైతే టా క్యాప్ టాస్క్లో ఉందో అక్కడ కెప్టెన్సీ గురించి నువ్వు అడుక్కున్నావు ఇమాన్యుయల్ దగ్గర, నేను ఒక ఆడపిల్లనైనా అని చెప్పేసి, అది నాకు నచ్చలేదు అని చెప్పేసి ఇట్లా నామినేషన్ చేసిన అనమాట. అండ్ మీరు ఏ గేమ్ కూడా ఇండివిజువల్ తనుజ అయితే రిప్లై ఇస్తుంది అనమాట నిఖిల్కి, ముందు మీరు ఏం గేమ్ ఆడారు, ఎవరి దగ్గర ఆడుతున్నారు, ఏం ఆడుతున్నారు అనేది క్లారిటీ తీసుకొని అయితే నామినేషన్ చేయండి అని చెప్పేసి తనుజ అయితే అంటది. నేను నా గేమ్ మీ గేమ్ నాకు కనబడతలేదు అని ఒకరినొకరు మీ గేమ్ నాకు కనబడతలేదు అని చెప్పేసి అనుకుంటారనమాట. సో ఇక్కడైతే ఈ నామినేషన్ అయిపోయిన తర్వాత ఇంకా భరణి గారు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయే ముందు ఇంకా వెక్కి వెక్కి దివ్య అండ్ తనుజ ఏడుస్తూనే ఉంటారు. ఇక దివ్యనైతే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు అబ్బా, కనీసం మాట్లాడలేదు, చూడలేదు అసలు. ఏంటి తనుజతో కూడా మరి చేస్తే ఇద్దరితో ఒకటేలాగా చేయాలి కదా బిహేవియర్స్. తనుజతో ఒకలాగా, దివ్యతో ఒకలాగా అయితే అనిపించింది. మరి ఎందుకు భరణి గారు ఇలా ప్రవర్తించారు అంటే గేమ్ పరంగా తనకి ఎఫెక్ట్ అయింది దివ్య వల్ల బాగా అర్థమైపోయింది కాబట్టి అలా ప్రవర్తించారేమో నా యొక్క ఒపీనియన్. ఇంకా తర్వాత ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక మస్తు ఏడుస్తారనమాట ఇద్దరు. కూతురు ఒక దిక్కు, చెల్లెలు ఒక దిక్కు. ఆయన తింటారని చెప్పేసి నేను పన్నీర్ కూర కూడా వండి పెట్టిన, ఆయన నా వైపు చూడలేదు. అప్పటికి నాకు మస్తు బాధ అనిపిస్తుంది, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా అని చెప్పేసి ఒకటే ఏడుస్తూనే ఉంటుంది. ఇమానుయల్ కూడా వచ్చి సర్ది చెప్తారు, ఏడవకు అలా ఏం కాదు అని చెప్పేసి, బయట నుంచి వచ్చాడు కదా అది ఏదైనా సరే నీ మంచి గురించి అని చెప్పేసి ఇమానుయల్ చెప్తానే ఉంటాడు. తనుజ అప్పటికి అడిగింది, నా వల్ల ఏమైనా మీరు బయటికి వెళ్ళారా వెళ్ళారా అంటే లేదు లేదు అని చెప్పి అని చెప్పేశాడు ఆయన. మరి నా వల్ల ఏమైనా తప్పు జరిగిందని మళ్ళీ చెప్తుంది అనమాట. సో అదేం లేదు ఏడవకు అని చెప్పేసి ఇక చెప్తాడు. ఇంకా ఇక్కడ తనుజ కూడా అందరూ బాండింగ్స్ బాండింగ్స్ అన్ని ఆయన పంపించో పంపించో అని చెప్పేసి సంజన గారు టార్గెట్ చేసి మరి పాత విషయాలు కూడా మళ్ళీ మళ్ళీ అదే తీస్తున్నారు. సో ఆయన వచ్చిన ఆయన ఉన్నప్పుడు అంటే ఓకే, వెళ్ళిపోయినాక కూడా ఇదే లొల్లి పంచాయతీ అని చెప్పేసి ఇక ఏడుస్తూనే ఉంటుంది అనమాట ఆమె కూడా. నాకు అంటే అమ్మ నాకు నిజంగా అర్థం కావడం లేదు వీళ్ళ బాండింగ్స్ ఏందో, వీళ్ళ లెక్క ఏందో, వీళ్ళ కథలేందో నిజంగా. సో ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత తెల్లారుతుంది, పాట వస్తుంది. అయిపోయిన తర్వాత అబ్బా మన బంగారం డార్లింగ్ శ్రీజ ఎంట్రీ ఇస్తుంది, భరణి గారు మళ్ళీ రీ ఎంట్రీ అనమాట. సో ఇద్దరు రీ ఎంట్రీ వచ్చిన తర్వాత బిగ్ బాస్ అయితే చెప్తాడు, మీరు ఈ హౌస్లో ఉన్నారు అంటే బిగ్ బాస్ వాళ్ళకి చెప్తాడు అనమాట, ఇన్ని రోజులు వాళ్ళు మీ మీతో పాటు ఉన్నారు, వాళ్ళ గేమ్ చూస్తారు, వాళ్ళు మిమ్మల్ని చూస్తారు. సో వాళ్ళ దగ్గర ఉన్న మంచి ఏంది, చెడు ఏంది, లోపాలు ఏంది, లోప ఏవి మార్చుకోవాలి, ఏవి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఆ మిర్రర్ మీద రాసి వాళ్ళకి చెప్పండి అన్నప్పుడు దివ్య భరణి గారికి చెప్తుంది. సో తనుజ శ్రీజకి చెప్తుంది. సో ఇట్లా అందరూ ఎక్కువ శాతం అయితే భరణి గారికి వస్తే, తక్కువ శాతం శ్రీజకి వస్తాయి. అండ్ <laughs> ఇక్కడ మన దువ్వాడాక శ్రీజకి రాస్తూ మైండ్ your words అని చెప్పేసి రాస్తుంది అనమాట. సో నే ఎట్లా పడితే అట్లా మాట్లాడడం, ఏది పడితే అది చెప్పడం అనేది కరెక్ట్ కాదు. సో కొంచెం మాటలు అనేటివి అదుపులో పెట్టుకొని ఉంటే మంచిగా ఉంటుంది. అంటే నేను మీలాగైతే మాట్లాడలేను, మీలాగైతే నోరు జారను, సో నేను చూసే మాట్లాడుతాను, మరి మీ అంత అయితే కాదు అని చెప్పేసి శ్రీజ చెప్తుంది. సో ఓకే ఇది అడ్వైజ్ అనుకుంటావు మరి ఏమనుకుంటావు నీ ఇష్టం అని చెప్పేసి కొంచెం ఇక ఇట్లా తను చెప్పాల్సిన పాయింట్ అని చెప్పేసి అక్కడ బోర్డు పెట్టేసి వెళ్ళిపోతుంది అనమాట. సో ఓకే అండ్ thank you అని చెప్పేసి శ్రీజ తీసుకుంటుంది. అది అయిపోయింది. సో అయిపోయిన తర్వాత ఇంకా బిగ్ బాస్ ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ పాయింట్లు చెప్తారు. భరణి గారి దగ్గర ఉన్న పాయింట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ చెప్పిన తర్వాత దివ్య మళ్ళీ పోయి భరణి గారి గురించి గౌరవతో లొల్లి పెడుతుంది అనమాట. గౌరవ్ ఆయన చెప్పాల్సిన పాయింట్లు చెప్పుకుంటాడు, ఆయనకు సంబంధించింది, ఇక్కడ భరణి గారికి సంబంధించింది. మధ్యలో దివ్యకి ఎందుకు అంత నాకు అర్థం కాదు. ఇది మరి గీ బాండింగ్స్ వల్లనే కదా బయటికి పోయింది, గిట్లా సతాయించడం వల్లనే కదా. ఆయన గేమ్ ఆయన ఆడుకుంటే మీరు ఎందుకు మధ్యలో పోతారో నాకు అర్థమే అవుతలేదు. మళ్ళీ భరణి గారు అండ్ తనుజ ఇద్దరు కూర్చొని, చూడు దివ్య మళ్ళీ నా గురించి గౌరవ్తో లొలబెట్టుకుంటుంది, నా క్లారిటీ నేను ఇచ్చేసిన, మళ్ళీ దివ్య ఎందుకు లొలబెట్టుకుంటుంది అనవసరంగా, నువ్వు చెప్పు అని చెప్పేసి తనుజ చెప్తా చెప్తాడనమాట. లేదు నేను చెప్పను నాన్న, మీరే చెప్పండి, మళ్ళీ నేను వెళ్తే కనుక నేను నీ గురించి వెళ్తున్నాను అనేది ఒకటి బయటికి వెళ్ళిపోతుంది, మీ గురించి మీ గేమ్ మీరే చెప్పండి అని చెప్పేసి తనుజ మంచి క్లారిటీతో ఉన్న- ఉన్నట్టుగా ఉందని నాకు అనిపిస్తుంది. హా, ఇంకా దివ్య అయితే మళ్ళీ నేను మీ గురించి కాదు, అక్కడ ఆ గేమ్లో నేను కూడా ఉన్నాను కదా, ఇప్పుడు భరణి గారు ఉన్నారు కదా అని చెప్పేసి నేను మాట్లాడకూడదు, అట్లా ఏం లేదు కదా, నా గేమ్ నేను కూడా ఉన్నాను ఆ గేమ్లో, అందుకే నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి చెప్తుంది. అమ్మా దేవుడా ఏం బాండింగ్సో ఏమో. సరే ఇది అయిపోయిన తర్వాత ఇంకా మన భరణి గారికి అయితే దెబ్బలు తగిలినాయి అంట. ఎపిసోడ్ అయిపోయింది వీడికి. ఇంకా నేను కొంచెం లైవ్ చూసిన అనమాట. లైవ్ చూసిన దాంట్లో బ-, బిగ్ బాస్ అయితే వాళ్ళకి గేమ్ పెడతాడు. సో ఆ గేమ్లో భరణి గారికి మస్తు దెబ్బలు తగిలినాయి అంట. ఆ, మరి హౌస్లో ఉంటాడా ఉండడా అనేది తెలియదు. శ్రీజ మళ్ళా శ్రీజకు మళ్ళీ అన్యాయం జరుగుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే సంచాలక్ డెసిషనే ఫైనల్ డెసిషన్. ఈ బిగ్ బాస్ అయితే ఒక తొక్కులో రూల్ పెట్టిండు. సో ఆ తొక్కులో రూల్ పెట్టడం వలన సంచాలకులు వాళ్ళకి నచ్చిన వాళ్ళని, వాళ్ళకు ఫేవర్గా ఉన్న వాళ్ళని హౌస్లో ఉంచుకుంటారు, వాళ్ళకి ఫేవర్గా లేని వాళ్ళని బయటికి పంపిస్తారు. కాబట్టి ఇక సంచాలక డెసిషన్ వల్ల శ్రీజకు అన్యాయం జరుగుతుందని నాకైతే గట్టి క్లారిటీ వచ్చింది. ప్రోమో చూసిన అక్కడ సుమన్ శెట్టి గారు సంచాలకులా ఉన్నారా మరి ఏంటో తెలియదు కానీ ఆ, మాట్లాడతారనమాట. బ్లూ బ్లూ బాల్లో బ్లూ అదేంటి అది బాల్ అదేంటి ఆ, డబ్బాలో లేదు అని చెప్పేసి అంటారు వాళ్ళు. మరి ఏందో చూడాలి ఎపిసోడ్ మాత్రం మళ్ళీ ఈరోజు వస్తుంది కదా. ఆ లైవ్ అయితే అట్లా కనబడ్డది, అప్పటికి ఇక కట్ చేసారనమాట లైవ్. ఆ, చూడాలి మరి లైవ్ కూడా, ఎందుకంటే నాకు దెబ్బలు తగిలినాయి కాబట్టి టాస్క్ జరగలేదు. తర్వాత ఈరోజు ప్రోమో చూసినా నేను మరి మళ్ళీ ఎప్పుడు జరిగింది అనేది. రాత్రి కూడా నేను చూసినా పడుకున్నారు, ఏం లైవో ఏమో అది దిక్కుమాల లైవ్ అనిపిస్తుంది, చక్కగా ఇస్తూనే లేరు అసలు. ఆ కెమెరా అడ్డొస్తుంది ఊరికే, ఈ కెమెరా వల్లనే లైవ్ సరిగ్గా కనబడటం లేదు. మీ ఒపీనియన్ ప్రకారం మీరు ఎవరు హౌస్లోకి రావాలనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. నా ఒపీనియన్ ప్రకారం ఏంటి అంటే కనుక శ్రీజ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రీజకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారానే నామినేషన్స్ అయితే పడ్డాయి, ఎలిమినేషన్ వెళ్ళిపోయింది. సో ఆ, భరణి గారు అయితే మళ్ళీ హౌస్లోకి వచ్చిన ఈ బంధాల వల్ల మళ్ళీ బలైపోవడం తప్పితే పెద్దగా గేమ్ ముందుకు పోదు, గేమ్ ఆడతాడని నమ్మకం నమ్మకం కూడా నాకు లేదు. ఆయన ఎంత ఆడినా కానీ తనుజ దివ్య ఆయన ఆడనియ్యరు, ఆయనతోటి ఉండి ఆయనతోటి తిరిగి ఆయన మళ్ళీ బయటకు పంపించినట్టే చేస్తారనమాట. సో అలాగే నా భరణి గారికి అయితే ఓట్లు కూడా తక్కువ పడ్డాయి కాబట్టి భరణి గారు ఓట్ల వల్లనే బయటికి వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ వచ్చినా కానీ పెద్దగా ఏం ఉండదు. అదే శ్రీజ ఉందనుకో గేమ్ పరంగా బాగుంటుందని నా యొక్క ఒపీనియన్. సరే మరి మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఆ, ఒక్కసారి కామన్ అమ్మాయికి ఛాన్స్ ఇస్తే తప్పేముంది చెప్పండి. సో అందుకే నేను మాట్లాడుతున్నాను. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. ఓకే మరి ఉంటా, బాయ్ బాయ్.